దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇండియాలో ఎంత శాతం భూభాగం భూకంపాలకు గురి అవుతుంది? యాభై ఎనిమిది శాతం. ఎన్డిఎంఏను విస్తరించండి. National disaster management authority. Disaster అనే పదం ఏ భాష నుంచి వచ్చింది? ఫ్రెంచ్ భాష నుంచి. విపత్తు నిర్వహణ ఎప్పుడు చేపట్టవచ్చు? విపత్తుకు ముందు, విపత్తు సమయంలో, విపత్తు తర్వాత. సిడర్ అనే తుఫాను బంగ్లాదేశ్ను తాకిన సంవత్సరం రెండు వేల ఏడు. భారత్లో సునామీలకు సంబంధించి నోడల్ ఏజెన్సీ ఏది? Ministry of earth sciences. ఆరోగ్య మంత్రిత్వ శాఖ దేనికి బాధ్యత వహిస్తుంది? జీవ సంబంధమైన విపత్తులకు. భేద్యత అంటే విపత్తుకు గురి అయ్యే పరిస్థితి. జాతీయ విపత్తు నిర్వహణ బిల్లును భారత పార్లమెంట్ ఎప్పుడు ఆమోదించింది? రెండు వేల ఐదు డిసెంబర్ పన్నెండున. విపత్తులు సంభవించడానికి కారణం ఏమిటి? మానవ కార్యకలాపాలు, పర్యావరణం క్షీణించడం. విపత్తు అంటే ప్రమాదకర సంఘటన, ప్రాణ నష్టం కలిగించేది, ఆస్తి నష్టం కలిగించేది. బీహార్లో కోసీ నదికి వరదలు సంభవించిన సంవత్సరం రెండు వేల ఎనిమిదవ సంవత్సరం. బహుళ వైపరీత్య మండలం అంటే ఒకటి కంటే ఎక్కువ వైపరీత్యాలు సంభవించడానికి అనువుగా ఉన్న ప్రాంతం. భారత్లో కరువుకు బాధ్యత వహించేది ఏది? భారత వ్యవసాయ మంత్రిత్వ శాఖ. జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ అధ్యక్షుడు ఎవరు? ప్రధానమంత్రి. హెజార్డ్ అనేది ఏ భాషా పదం? ఫ్రెంచ్ భాషా పదం. ఏ తేదీన హిందూ మహాసముద్రంలో సునామీ సంభవించి దేశంలో పదివేల మంది చనిపోయారు? ఇరవై ఆరు పన్నెండు రెండు వేల నాలుగో సంవత్సరంన. మన దేశంలో పన్నెండు శాతం భూభాగం ఏ విపత్తుకు గురి అవుతుంది? వరదలు. విపత్తు నిర్వహణలో అంతర్భాగం సంసిద్ధత, ఉపశమనం, పునరావాసం. ప్రథమ స్పందకులు అంటే విపత్తుకు లోనయ్యేవారు, విపత్తుకు తక్షణమే స్పందించేవారు, ఉపశమనం కలిగించేవారు. రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ అధ్యక్షుడు ఎవరు? ముఖ్యమంత్రి. సాధారణంగా సహజ విపత్తులకు బాధ్యత వహించేది ఏది? హోం మంత్రిత్వ శాఖ. ఐఎండి అంటే ఇండియా మైథలాజికల్ డిపార్ట్మెంట్. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.